విద్యా హక్కు చట్టం RTE కింద అదనపు నోటిఫికేషన్లో 11,702 మంది విద్యార్థులు ప్రైవేటు పాఠశాలల్లో ప్రవేశాలు పొందారని Samagra Shiksha state project director S.P.D.B. Srinivasarao తెలిపారు. గతంలో దరఖాస్తు చేసుకుని సీట్లు లభించని వారికి మరియు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి తాజాగా సీట్లు కేటాయించినట్లు ఆయన చెప్పారు. మొదటి విడతలో 3 కిలోమీటర్ల పరిధిలో సీట్లు కేటాయించగా, ప్రస్తుతం 5 కిలోమీటర్ల పరిధిలోని ప్రైవేటు పాఠశాలల్లో ప్రవేశాలకు ఆగస్టు 12 నుంచి 20 వరకు ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించారు. ఆగస్టు 31 లోపు పాఠశాలల్లో చేరాలి. ప్రవేశాలు పొందిన విద్యార్థులు ఈ నెల 31 లోపు తమ సర్టిఫికెట్లతో సంబంధిత పాఠశాలల్లో చేరాలని శ్రీనివాసరావు సూచించారు. ఈ గడువులోపు చేరని పక్షంలో సీటు రద్దు అవుతుందని ఆయన స్పష్టం చేశారు. విద్యార్థుల జాబితా పాఠశాల విద్యాశాఖ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని ఆయన వివరించారు. ఈ ప్రవేశాలన్నీ ప్రైవేటు పాఠశాలల్లో 25% కోటా కింద ఉచితంగా లభిస్తాయని ఆయన తెలిపారు.